అంటే ఏంటంటే క్వాలిటీ కూడా బాగుంది, క్వాలిటీ కూడా చాలా మెయింటెనెన్స్ చేస్తున్నారు. 25 సంవత్సరాలు అయిందంట. దాన్ని బట్టి చూడండి, 25 సంవత్సరాల నుంచి కూడా క్వాలిటీ ఇదే విధంగా ఉంది. అందుకే ఆదరణ ఎక్కువ ఉంటుంది అనమాట. మళ్ళీ ఇంకో
ఇది ఏం చట్నీ అంట బాగుంది, కానీ రెడ్ ఉంది
అల్లం చట్నీ అనమాట.
అల్లం.
కానీ పూరి మాత్రం అలా దిగిపోతుంది చక్కగా నైస్గా, ఆయిల్ లేదు ఎక్కువ.
బాగుంది, స్మూత్గా ఉంది.
తమ్ముడు టిఫిన్ ఎలా ఉందా?
బాగున్నాను.
ఏటో నాకేం అర్థం కావట్లేదు. మాకైతే ఇంకా చూడండి 9 అయిపోతుంది, 9 అయిపోతుంది, అయినా సరే మంచు వదలలేదు. ఇంకా మాకు కొండలు అయితే క్లియర్గా కనిపించట్లేదు. అడిగాను ఒకసారి, లేదు తమ్ముడు బావ అసలు డబ్బులు ఉంచేవాడు కాదు, రూపాయి ఉన్నా సరే పట్టుకుపోయేవాడు, డ్రింక్ తాగేసేవాడు అంట. ఫ్రెండ్స్ ఈరోజు అయితే సండే కదా, మేమైతే అంటే అదే టిఫిన్ చేయడానికైతే మా పక్క గ్రామం కోళ్ళలోకి వెళ్తున్నాను అనమాట. అయితే అక్కడ టిఫిన్ అయితే చాలా బాగుంటుంది. ప్లస్ ఈరోజు ఆదివారం కాబట్టి కొంచెం తక్కువగా కూడా ఉంటుంది అనమాట. మాకు దొరికే ఛాన్సెస్ కూడా తక్కువ ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇది మా గ్రామంలో ఉండే పామెల తోట అనమాట, పెద్ద పామెల తోట, చాలా బాగుంటుంది అనమాట. అయితే ఫ్రెండ్స్ మీకు చూపిస్తాను అక్కడ టిఫిన్ ఏ విధంగా ఉంటుంది, ఏమేమి టిఫిన్లు ఉంటాయో, రేట్ ఎలా ఉంటుందో అది కూడా కనుక్కునే ప్రయత్నం చేస్తాను అనమాట. ఖచ్చితంగా అయితే చూపిస్తాను. మనమైతే వెళ్ళిపోదాం. ఎన్ని కిలోమీటర్స్ సూరి?
2 kilometer.
2 kilometres ఉంటుందా? అది ఎప్పటి నుంచి ఉందో కదా కొట్టి
నాకు తెలిసి ముందు కిరాణా షాప్ ఉండేది, దాని తర్వాత అలా టిఫిన్ షాప్ చేసినట్టు.
టిఫిన్. ఇప్పుడు కిరాణా షాప్ ఉంది, రెండు రన్ అవుతున్నాయి.
టిఫిన్ కూడా.
చూద్దాం అయితే.
సో ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మేమైతే టిఫిన్ కొట్టుకు అయితే చేరుకున్నాం అనమాట. చూద్దాం, ఇక్కడైతే ఇడ్లీ, బజ్జీ, పూరి అయితే అవైలబుల్గా ఉంటాయన్నమాట. పూరి అయితే లోపల చేస్తున్నారనమాట. పిన్ అయితే ఇక్కడ ఎక్కువగా పార్సిల్ అయితే పట్టుకెళ్తారనమాట. చాలా చాలా వెళ్తుంటాయి పార్సిల్ అయితే. చూస్తున్నారు కదా, ఒక్కొక్కరు అయితే 10 పార్సిల్ ఇలా పట్టుకెళ్తారనమాట. మేము కూడా ఆర్డర్ అయితే చెప్పడం జరిగింది. ఇది వచ్చేసి కోరలోవ అనే గ్రామం అనమాట. కోనలోవ చూస్తున్నారు కదా, ఈ గ్రామం ఎలా ఉండేది. ఒకప్పుడు ఇది మెయిన్ రోడ్డు అనమాట. ఇప్పుడైతే వే పక్కన రావడం వల్ల అయితే ఇది సైడ్కి అయిపోయింది అనమాట, లోపలికి అయిపోయింది. ఇక్కడ చికెన్ షాప్ కూడా ఉంటుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇంకా చలికి అయితే ఈ గ్రామంలో ఉన్న పెద్దలైతే ఇంకా చలిమంట కోసం ఇంకా పాట పాడుతున్నారు.
ఏం ఎంచుకుంటావా?
అది అడిగి తింటాను అడిగి.
పోనీ అయ్యి ఆడికి ఏం కావాలి అయ్యి?
ఇదిగో 4 ఇడ్లీ పంచదార, 2 ఇడ్లీ 2 బజ్జీలు కట్టినా
2 ఇడ్లీ, 2 బజ్జీ, 2 పూరి. 2 పూరి సరిపోతాయి, 3 కట్టించు.
చాలు చాలు, రెండు చాలు.
చిన్న ఈ షాప్ పెట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఏ బాబా
ఈ టిఫిన్ షాప్ పెట్టి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
అవుతురా 10 సంవత్సరాలు.
10 సంవత్సరాలు. ముందు కొట్టు ఉండేదా మనకి?
హోటల్
అట్లే ఉండేదా? ముందు మనకి పంచ షాప్ ఉండేది కదా, అదే ఉండేది.
అది ఉండేది.
దాంతోపాటు ఇది ఉండేదా?
ఇది అయిపోయింది. అది
పెట్టుబడి ఎలా ఉంది? పెట్టుబడి ఎంత పెట్టారు అప్పట్లో? పెట్టుబడి
ఇప్పుడు కొత్త పెట్టుకుంటాం.
కొత్తలో
అది
బాగానే ఉంటుంది చిన్న ఆదాయం ఇది.
ఈ వందలు ఈ రేటు మీద ఏం గిట్టదు. పనులు లేక మనం చేసుకుంటున్నాం కాబట్టి.
అవునవును.
పనులు ఉన్నారనుకో వాళ్ళకే సరిపోతుంది వ్యాపారానికి.
రేటు ఉంటుందా? ఆడదీలో రేటు
అవును.
సొంతంగా చేసుకోబట్టి అలా రొటేషన్ అవుతుంది.
ఇక్కడ ఒక రేటు, అడవిలో రేటు.
ఏంటమ్మా
ఆడికి ఎంత చట్నీ అంటున్నా కదా, నువ్వు అది వేసుకుంటావు.
సొంతంగా చేసుకున్న రొటేషన్ అవుతుంది.
ఆడి నుంచి వెళ్తా అడిగాడు ఈ వ్యాపారాలకే ఈ పెట్టుబడులకి గిట్టవు. అది పనులు ఉన్నారనుకో వాళ్ళకే 600.
ఇవాళ రోజుకి చిన్న కదా.
అయినా ఇక్కడ రేట్లు తక్కువ కదండి.
అవును.
ఇదే ఇదే టిఫిన్ 10 రూపాయలు 30 రూపాయలు.
అడవి వెళ్తే అదే టిఫిన్ ఎంత రేటు ఉంటుంది?
ఉంటుంది ఇది.
ఏంటి ఇక్కడ పల్లెటూరులాగా ఉంది కాబట్టి ఏదో మనం చేసే పని ఇదే కాబట్టి అలా సాగుతుంది తప్ప.
అవును.
ఎలా ఇలాంటి కలిసి చేస్తున్నారు సార్?
ఏమో వీడియో చేస్తున్నారు.
యూట్యూబ్ చిన్న. మీకు పెద్ద ఫోన్ ఉందా? పెద్ద ఫోన్ ఉందా? నా ఛానల్ పేరు చేస్తాను. తమ్ముడు టిఫిన్ ఎలా ఉందా?
బాగున్నాను.
నా ఛానల్ పేరు రాసిస్తాను.
రోజు ఇక్కడే తింటాడు, రోజు ఇక్కడే తింటాడు.
రోజు ఇక్కడ తింటావా? ఏ క్లాసు?
ఫోర్త్ క్లాస్ అండి.
కాలేజీకి వెళ్ళేటప్పుడు కూడా ఇక్కడ ఆగి ఖచ్చితంగా చెల్లెలు నా సైకిల్ తీసుకునే వాళ్ళు.
సో ఫ్రెండ్స్ అయితే మేమైతే ఏమేమి టిఫిన్ తీసుకున్నామో మీకు వీడియోలో చూపిస్తాం అన్నమాట. చివరి వరకు చూడండి. అలాగే టేస్ట్ ఎలా ఉందో అది కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను అన్నమాట. అయితే ఫ్రెండ్స్ మేమైతే టిఫిన్ తీసుకుని అయితే బయటకు వచ్చేసాం. అంటే పార్సిల్ అయితే కట్టించుకున్నాం అనమాట. బయట హైవే మీద అయితే మేము మా గ్రామానికి దగ్గరలో అయితే ఈ టిఫిన్ అనేది చేస్తాం అనమాట. చూస్తాను కదా మా చుట్టుపక్కల వాతావరణం ఎలా ఉందో. ఇప్పటికీ మంచు అనేది కప్పబడింది అనమాట. ఇంకా మంచు అనేది వదలలేదు. ఇదంతా మా రోడ్డుకి ఇరువైపులు ఉన్న సైట్ అనమాట. చూస్తున్నారు కదా.
చూస్తున్నారు కదా, మేమైతే అన్ని రకాలనైతే పంచుకోవడం జరిగింది అనమాట.
చట్నీ
చూస్తున్నారు కదా.
పూరి కర్రీ.
కాదు ఇంకా చట్నీ ఇది
అదే రెడ్ చట్నీ ఇచ్చాడు, ఇంకేమీ
మనకి ఇదే
అవునా?
ఆడికి పందరు కదా, పంచదార వేయించాము ఆడికి. మరి ఆ చట్నీ తినకూడదట. ఎలా ఉంది సరే? ఇడ్లీలో అదెందుకే,
సూపర్ ఉంది, బాగుంది బాగుంది.
ఇడ్లీలోకి ఇదే
మామూలుగా నాకు ఇష్టం, చూద్దామని. అంతే కదా వాళ్ళు ఎప్పుడైతే యూజ్ అండ్ త్రో పెట్టారో మనుషులు కూడా అలా అయ్యారు.
బాటిల్ పాడలేదు కదా మరి. మనుషులే కదా సృష్టించింది
యూజ్ అండ్ త్రో అది ఓపెన్ చేద్దాం, తినిపిద్దాం చట్నీ అది చూద్దాం.
ఇది.
నాకు పూరీ కర్రీ బాగా ఇష్టం, కానీ దీంట్లో బాగా ఇడ్లీలు పూరీ కర్రీ
ఇడ్లీకో బాగా సూరి, నీకు పూరీలోకే ఇడ్లీలోకి ఇది బాగుంటుందిరా. కానీ చాలా అంటే చాలా టేస్ట్ ఉంటాయిరా. మరి ఇప్పుడు మన ఊరికాడ పెట్టారు, ఆకలి మీదనేం కాదు డబ్బు.
ఆకలి మీద ఉంటే ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే బాగాలేదు తిన్న తర్వాత ఇంకొకటి తిన్నాం అనుకో బాగా అనిపిస్తుంది. మన ఊళ్ళో తిని తిని నీకు
మన ఊర్లోదైతే ఏంటో ఒకసారి వీళ్ళు చేసేవాళ్ళు చెత్త మాయాళ్ళు, నాగమాయాళ్ళు, అది సూపరు ఎక్సలెంట్గా ఉండేది. ఇలాగండి సేమ్.
ఎందుకు మానేశారంటారు?
ఏమోరా ఎక్కడ నాగమాయ డ్రింకరు. అత్త చాలా బాధపడేది అక్క, డబ్బులు తీసేసుకునేవాడట. అడిగాను ఒకసారి, లేదు తమ్ముడు బావ అసలు డబ్బులు ఉంచేవాడు కాదు, రూపాయి ఉన్నా సరే పట్టుకుపోయేవాడు, డ్రింక్ తాగేసేవాడు అట. రూపాయి దాస్తేనే కదా వాళ్ళకి కనిపి.
వ్యాపారం ఎప్పుడైనా సరే వ్యాపారం డెవలప్ అవ్వాలంటే దాంట్లో రూపాయి కూడా చేయకూడదు. దాన్ని మళ్ళీ దానికి పెడితేనే తెలుస్తుంది.
కనీసం రొటేషన్ అవ్వాలి కదా. కానీ ఒకటి నచ్చేది అక్కడ, అరివిచ్చేది కాదురా.
ఇవ్వకూడదు. అరుగు ఇంకా అక్కడ మిగిలిపోయి.
మన ఊరిలో సంగతి తెలిసిందే కదా, అరువు ఇచ్చిందనుకో మళ్ళీ ఇంకో నెల రోజుల దాకా ఇవ్వరు. అంతే కదా, హోటల్ అంటే ఖచ్చితంగా 3 రోజులకి సంత చేయాల్సిందే. అలాంటిది ఏంది ఆయన ఇచ్చేవాడు కాదు. కానీ సూపర్ ఉండేదిరా టిఫిను. ఆ టేస్ట్ ఇక్కడ ఉంచింది మళ్ళీ కోళ్ళ దగ్గర. మళ్ళీ ఇంకో
ఇది ఏం చట్నీ అంట బాగుంది, కానీ రెడ్ ఉంది ఏంటి?
అల్లం చట్నీ అనుకుంటా.
అల్లం.
కానీ పూరి మాత్రం అలా దిగిపోతుంది చక్కగా నైస్గా.
బాగుంది, స్మూత్గా ఉంది.
ఆయిల్ లేదు ఎక్కువ, ఆయిల్ ఉంటే అస్సలు వెళ్ళదు. పీస్ఫుల్గా ఉంది ఇక్కడ. మన ఊరని ధైర్యం అంతే. సూర్య అంటున్నానని కాదు కానీ
చెప్పు.
నువ్వు కూడా హెల్మెట్ ఓడరా కొద్దిగా.
హెల్మెట్టా? మంచిదిరా బాబు, ఆడాల రోజులు బాగాలేదు.
హెల్మెట్ వాడండి
మనం కరెక్ట్గా వెళ్తాం కానీ ఎదుటి ఎలా వస్తున్నారు తెలియట్లేదు రా బాబు.
అంటే ప్లస్ ఇది పండగ సీజన్ కదా.
ఇంకా అంటే ఇంకా చెక్ అయిపోయాయి.
ఏదైనా పక్కకు వెళ్ళినా సరే, అంటే మన 1 కిలోమీటర్ దూరం వెళ్ళినా సరే హెల్మెట్ కంపల్సరీ వాడాలి. ఫ్రెండ్స్ మేమైతే కంప్లీట్ చేస్తాం టిఫిన్ అయితే చాలా బాగుందన్నమాట. టిఫిన్ అయితే అందులో ఎస్పెషల్ అయితే పూరి అయితే చాలా బాగుంది. సూర్య ఎలా నచ్చింది
చాలా బాగుంది, స్మూత్గా బాగుంది.
కదా? పూరి బాగుందా? పూరీనా కూర బాగుంది.
పూరి కర్రీ కర్రీ బాగుంది.
అంటే మా వాడు హైదరాబాద్ సైడ్ ఉంటాడు అనమాట. హైదరాబాద్లో కూడా ఈ విధంగా ఉండేది. హైదరాబాద్లో సరే ఇక్కడ రకరకాల టిఫిన్లు ఉంటాయి ఇక్కడ.
బాగుంటుంది ఉంటాయి కానీ కాస్ట్ వైజ్ చూస్తే చాలా తక్కువ, ప్లస్ టేస్ట్ కూడా బాగుంది. హైదరాబాద్లో కూడా ఉంటాయి, చాలా బాగుంటాయి, కానీ కాస్ట్ బాగా ఎక్కువ ఉంటాయి, రేటు బాగా ఎక్కువ.
అంటే ఇక్కడ 2 ఇడ్లీ 10 రూపాయలు, 2 ఇడ్లీ 2 బజ్జీ 20 రూపాయలు అనమాట. పూరి వచ్చేసి ఒకటి 10 రూపాయలు అంతే. పూరి కూడా చాలా పెద్దది. ఈ టేస్ట్కి అయితే చాలా వర్త్ అనే చెప్పుకోవాలి.
రెండు పూరి 20 రూపాయలు,
2 పూరి 20 రూపాయలు అన్నమాట.
20 రూపాయలు. అదే హైదరాబాద్లో 35 నుంచి 40 రూపాయలు ఉంటుంది ఏ టిఫిన్ అయినా కూడా ఈజీగా.
ఈజీగా.
రెండు పూరి అయినా లేకపోతే ప్లేటు ఇడ్లీ అయినా బజ్జీ అయినా 40 రూపీస్ కంపల్సరీగా ఉంటుంది అన్నమాట ఏ హోటల్ అయినా.
అంటే ఏంటంటే క్వాలిటీ కూడా బాగుంది, క్వాలిటీ కూడా చాలా మెయింటెనెన్స్ చేస్తున్నారు. 25 సంవత్సరాలు అయిందంట. దాన్ని బట్టి చూడండి, 25 సంవత్సరాల నుంచి కూడా క్వాలిటీ ఇదే విధంగా ఉంది. అందుకే ఆదరణ ఎక్కువ ఉంటుంది అన్నమాట. కాకపోతే ఏంటంటే చిన్ననాళ్ళు కొంచెం బాధపడేది ఏంటంటే బాబాయ్ వాళ్ళు కొంచెం జనాల ఆదరణ తగ్గిందని. అంటే ఏ ఊర్లో ఆ ఊరికి టిఫిన్ కొట్లు పెట్టడం వల్ల కొంచెం తగ్గింది, ఒక 10% తగ్గిందని చెప్తున్నారు అనమాట ఆ విషయంలో. అది మొత్తానికైతే బాగుంది టిఫిన్ అయితే. ఇది ఒకసారే కాదు, మేము చాలాసార్లు చేసాం.
నేను ఇంటర్మీడియట్ చదివేటప్పుడు కూడా ఆగి తినేవాడిని అన్నాడు అక్కడే. ఇన్నాళ్ళకైతే వీడియో తీయడానికి కుదిరింది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ అయితే తెలియజేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనమైతే 1000 సబ్స్క్రైబర్స్కి అయితే ఇంకా దగ్గరలో ఉన్నాం అన్నాడు, చాలా చాలా దగ్గరలో ఉన్నాం. కాబట్టి త్వర త్వరగా ఫటాఫట్న సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి, చూసే ప్రయత్నం చేయండి. సో ఫ్రెండ్స్, జై హింద్. ఫ్రెండ్స్, ఇక్కడ ఏం జరుగుతుందో మాకైతే ఏమర్థం రావట్లేదు. మా పల్లెటూరు ఇంతలాగా అవుద్ది అనుకోలేదు మేమైతే. ఏం జరుగుతుందో, ఏం వర్క్లు జరుగుతున్నాయో, కాదు ఇక్కడ ఏం జరుగుతుందో నీకు ఏమైనా అర్థం అవుతుంది?
డెవలప్ అవుతున్నందుకు బాధపడాలి
సరే, ఓ పంట పొలాలంటే పంట పొలాలు కాదు, ఏటో నాకేం అర్థం కావట్లేదు మాకైతే.
లేదు.
ఇంకా చూడండి 9 అయిపోతుంది, 9 అయిపోతుంది, అయినా సరే మంచు వదలలేదు. ఇంకా మాకు కొండలు అయితే క్లియర్గా కనిపించట్లేదు అన్నట్టు. సో ఫ్రెండ్స్, ఇది.